హాయ్ చెన్నారెడ్డి గారు, గుడ్ మార్నింగ్. సో చాలామంది live లో ఉన్నారు. సో ప్రొద్దుటే క్షమించాలి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నందుకు. లైక్ చేయండి, చూద్దాం. అలాగే ఏమైనా వార్తలు తాజాగా ఏమైనా ఉన్నాయా ఒకసారి చూద్దాం. సో హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది, మీ అందరికీ తెలుసు. సో ఏంటో సో మిత్రులారా, హరిహర వీరమల్లు ఇందులో ప్రీ రిలీజ్ ఈవెంట్ మనం చూసాం. అందులో నా గుండె కొట్టుకునేది మీకోసమే హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్లో pavan kalyan చేసిన వ్యాఖ్యలు. అలాగే నేను కూడా హరిహర వీరమల్లు కోసం వెయిటింగ్ అంటూ రఘురామకృష్ణంరాజు చేసింది. తర్వాత హరిహర వీరమల్లు టికెట్ ధరల పెంపునకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి. సో ధరలు ఎలా ఉన్నాయని చూద్దాం. అలాగే ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసిన జగదీప్ ధన్కర్ కారణం ఇదేనా అంటూ మరొక వార్త కనిపిస్తుంది. చూద్దాం ఏంటి అన్నది. అలాగే బట్టతల నివారణకు ఇంటి చిట్కాలు అంటూ మరొకటి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సాయం చేసేందుకు సిద్ధం, బంగ్లాదేశ్ విమాన ప్రమాదానంపై ప్రధానమంత్రి మోడీ చేసిన వ్యాఖ్యలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే ప్రియుడితో కలిసి భర్తను చంపి ఇంట్లోనే పాతిపెట్టిన మహిళట మరొక వార్త కనిపిస్తుంది ఇక్కడ. రైతు బంధు సమితి మాజీ అధ్యక్షుడు గోపాల్ యాదవ్ బీఆర్ఎస్కు రాజీనామా చేశారట. తర్వాత హైదరాబాదులో హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్, అభిమానుల్లో పండుగ వాతావరణం అంటూ ఇప్పటి వరకు కొన్ని వార్తలు, ఎందుకంటే పొద్దున్నే కదా, మళ్ళీ తెల్లారితే కానీ వార్తలు రావు. సో ఇక్కడ ఏమంటున్నారు pavan kalyan అనేది ఒకసారి చూద్దాం. హైదరాబాద్లో హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ event, emotional speech ఇచ్చిన pavan kalyan, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి thanks చెప్పిన పవన్ అంటూ ఇది చూస్తున్నాం. ఏంటంటే పవర్ స్టార్ pavan kalyan నటించిన పాన్ ఇండియా చిత్రం హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో pavan kalyan తన సినీ ప్రస్థానం, చిత్రం గురించి హృదయ స్పర్శిగా మాట్లాడారట ఆయన. ఈ చిత్రం జూలై ఇరవై నాలుగున విడుదల కానుంది. సో ఇవాళ ట్వంటీ సెకండ్, ఇంకా టూ డేస్. pavan kalyan తన ప్రసంగంలో ప్రీ రిలీజ్ ఈవెంట్కు అనుమతి ఇచ్చిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని అన్నారు. పోలీసులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నానని వెల్లడించారు. అలాగే సినిమా రంగం నాకు అన్నీ ఇచ్చింది. సమాజంలో ఎన్ని తేడాలు ఉన్నా సినిమా అందరి అందరికీ ఒకటే ఒకటే చేస్తుంది అందరినీ. ఈ చిత్రం కోసం చాలా సవాళ్ళను ఎదుర్కొన్నాం. రెండు కోవిడ్ వేవ్లు, ఆర్థిక సమస్యలు, సృజనాత్మకత ఒడిదుడుకులు చాలా వచ్చాయి. నా రాజకీయ బాధ్యతల కారణంగా కొంత సమయం ఇవ్వలేకపోయాను. అయినా నిర్మాత ఏఎం రత్నం గారి నమ్మకం, ఆయన నిబద్ధత నన్ను ఈ ప్రాజెక్టులో ఉంచాయి అని చెప్పాడు. సో అలాగే ఈ చిత్రం గురించి మాట్లాడుతూ పదిహేడవ శతాబ్దంలో మొఘల్ సామ్రాజ్య నేపథ్యంలో ఈ చిత్రం ఒక కల్పిత యోధుడి కథ. నేను చేసిన ఒక ఇరవై నిమిషాల యాక్షన్ సన్నివేశం కథకు మలుపు తిప్పేలా ఉంటుంది. దీనికి ఎంఎం కీరవాణి గారు పది రోజులు సంగీతం సమకూర్చారు ఆ సన్నివేశం కోసం అని pavan kalyan వెల్లడించారు. నిర్మాత ఏఎం రత్నంపై ఆయన ప్రశంసలు కురిపిస్తూ, రత్నం గారు తెలుగు సినిమా నాణ్యతను జాతీయ స్థాయికి తీసుకెళ్లారు. ఈ చిత్రం కోసం ఆయన చూపిన చిత్తశుద్ధి నన్ను కట్టిపడివేసింది. అందుకే ఈ ప్రెస్ మీట్కు వచ్చాను అని pavan kalyan తెలియజేశారు. ఈ చిత్రంలో నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తుండగా బాబీ డియోల్ ఔరంగజేబ్ పాత్రలో కనిపించనున్నారు. బాబీ డియోల్ చాలా అద్భుతంగా నటించారు. ఆయనతో కలిసి పనిచేయడం ఆనందంగా ఉంది అని pavan kalyan పేర్కొన్నారు. నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఓ మంచి మిత్రుడు లభించారు. ఆయనే కర్ణాటక మంత్రి ఈశ్వర్ ఖండ్రే. గతంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. భీమ్లా నాయక్ సినిమా టైంలో అన్ని సినిమాలకు టికెట్లు వంద ఆ పైన ఉంటే నా సినిమా టికెట్ను పది పదిహేనుకు అమ్మారు. అలాంటి పరిస్థితుల్లో కూడా మనల్ని ఎవడరా ఆపేది అని చెప్పాను. నేనెప్పుడూ రికార్డుల కోసం ప్రయత్నించలేదు. సగటు మనిషిగా బతకడం ఒకటే నా కోరిక. నా గుండె మీ గురించే కొట్టుకుంటుంది, అంటే ఫ్యాన్స్ కోసం మాత్రమే కొట్టుకుంటుంది అని చెప్పారు. ఈ సందర్భంగా త్రివిక్రమ్ గురించి చెప్పాలి. చాలామంది మనం బాగున్నప్పుడే దగ్గరకు వస్తూ ఉంటారు. కానీ నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చి నాకు హిట్ ఇచ్చిన వ్యక్తి త్రివిక్రమ్ శ్రీనివాస్. నేను ఫ్లాపులు ఇస్తున్న సమయంలో కూడా ఆయన నాతో జల్సా సినిమా చేసి హిట్ ఇచ్చారు. ఆ సినిమాకు ముందు నాకు త్రివిక్రమ్ గురించి తెలియదు. నేను రీమేక్లు చేయడానికి బలమైన కారణం ఉంది. ఏంటంటే నా నిర్మాత బాగుండాలి. సినిమా ఫ్లాప్ అయితే అందరం ఇబ్బంది పడతాం, అంతే తప్ప నేను కొత్త సినిమాలు చేయలేక కాదు. ఇక హరిహర వీరమల్లు చిత్రంలో ఒక యాక్షన్ సీక్వెన్స్కు దర్శకత్వం కూడా వహించాను. మీరు కోరుకుంటున్నట్లే నేను కూడా సినిమా విజయం సాధించాలని కోరుకుంటున్నా. ఈ చిత్రం ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో నేను చెప్పలేను. ఈ సినిమా మీకు నచ్చితే బాక్సాఫీస్ బద్ బద్దలు చేయండి అని pavan kalyan తన ప్రసంగంలో మాట్లాడారు. సో చాలా ఆసక్తికరంగా, ఇంట్రెస్ట్గా ఉన్నది. ఏపీలోని కొల్లూరులో కోహినూరు డైమండ్ దొరికింది. అది అనేక చేతులు మారి బ్రిటన్ మ్యూజియంలోకి చేరింది. దర్శకుడు క్రిష్ చెప్పిన ఈ సినిమా లైన్ నాకు బాగా నచ్చింది. చరిత్ర చూస్తే భారతదేశం ఎవరిపైన దాడి చేయలేదు, మనపైన అందరూ దాడి చేశారు. మొఘల్ చక్రవర్తుల ఔరంగజేబు అకృత్యాల గురించి ఎవరూ చెప్పలేదు. హిందువుగా బతకాలనుకుంటే కూడా పన్ను కట్టాల్సిన రోజుల్లో ఛత్రపతి శివాజీ వీరోచితంగా పోరాడారు. ఆ తరహాలోనే ధర్మం కోసం పోరాడిన వ్యక్తి కథే హరిహర వీరమల్లు అని పవన్ వివరించారు. సో ఈ సందర్భంగా జ్యోతికృష్ణ కూడా మాట్లాడుతూ, పవన్ గారి కలలోని వీరమల్లు మా ఊహకు అందనంత శక్తివంతమైన పాత్ర. ఈ చిత్రం కోసం రోజు అంకిత భావంతో పనిచేశాం అని ఆయన కూడా అన్నాడు. నటి నిధి అగర్వాల్ మాట్లాడుతూ, పవన్ గారితో నటించడం నా కెరీర్లో పెద్ద అవకాశం. ఈ చిత్రం మీ అందరినీ ఆకట్టుకుంటుందని ఆశిస్తున్నా అని ఆమె మాట్లాడడం జరిగింది. సో ఈ చిత్రం మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏఎం రత్నం, ఏ దయాకర్ రావు నిర్మించారు. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో విడుదల కానుందట. ఇక్కడ గౌతమి ప్రశాంత్ కుమార్ హాయ్ హాయ్ అండి, hi hi sir, good morning. So ఇది ఆయన మాట్లాడిన మాటలు. అలాగే ఈ సందర్భంగా రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్రంలో ఔరంగజేబు లాంటి వారిని ఓడించి గెలిచిన గొప్ప వ్యక్తిగా పవన్ కళ్యాణ్ను అభివర్ణించారు. ఇప్పుడు రియల్ లైఫ్లోనూ సత్తా చాటేందుకు హరిహర వీరమల్లు చిత్రంలో వస్తున్నాడని అన్నారు. అలాగే తాను కూడా ఈ చిత్రం కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నానని రఘురామకృష్ణంరాజు చెప్పడం, pavan kalyan మంచి నటుడే కాకుండా వ్యక్తిత్వం పరంగాను ఎంతో మంచివాడని ఆయన కొనియాడాడు రఘురామకృష్ణంరాజు. నాకు ఛత్రపతి శివాజీ కలలుగన్న సామ్రాజ్య స్థాపన కోసం ఏం చేశారన్నది హరిహర వీరమల్లు సినిమా ద్వారా చూడబోతున్నామని వివరించారు. హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్కు ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ pavan kalyan ఎంతో నిజాయితీ ఉన్న వ్యక్తి అని, తాను ఏం చెబుతాడో అదే పాటిస్తానని పాటిస్తాడు అని కొనియాడారు. నిజమేనా? హీరోగా ఎంతో కెరీర్ ఉన్నప్పటికీ పేదల కన్నీళ్లు తుడిచేందుకే ఆయన రాజకీయాల్లోకి వచ్చారని వివరించారు. pavan kalyan వల్లే ఇవాళ తాను ఈ స్థాయిలో ఉన్నానని, ఆయన వల్లే మంత్రినయ్యానని వినమ్రంగా తెలియజేశారు. జాతీయవాదం ప్రధాన అంశంగా హరిహర వీరమల్లు చిత్రం ప్రేక్షకుల ముందుకు వస్తుంది అని అన్నారు. సో ఇది హరిహర వీరమల్లు నిన్న రాత్రి జరిగిన ఈవెంట్లో వీళ్ళందరూ మాట్లాడిన మాటలు. సో సో మిత్రులారా, అయితే నేను ఒక యాప్ ద్వారా చూసి నేను ఈ live చేస్తున్నాను, ఎలా వస్తుంది ఏమిటని. సో ఇది ఒక టెస్ట్ live మాత్రమే. Thank you. ఇంత తెల్లవారుజామున కూడా చాలామంది live లో ఉన్నారు. సో లైక్ చేయండి మిత్రులారా. Thank you. So morning నేను live లో మళ్ళీ కలుస్తాను మీతో.